నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
బీహార్లో ఓ గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో లక్ష్మీదేవి ఫ్లైట్ వేసుకొని వచ్చి మరీ ల్యాండ్ అయింది. నెలకు ఐదారు వేలు సంపాదించే సాదిక్ ఒక్కసారిగా కోటిన్నర రూపాయల నజరానా దక్కింది. అది కూడా dream11 యాప్లో ఆడిన గేమ్లో గెలుచుకున్నారు. బీహార్లోని అరారియా జిల్లా పటేగనా గ్రామానికి చెందిన సాదిక్ స్థానికంగా ఉన్న ఓ గ్యాస్ ఏజెన్సీలో డెలివరీ బాయ్గా పనిచేస్తాడు. జనవరి పద్నాలుగవ తేదీన జరిగిన భారత్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ సందర్భంగా సాదిక్ dream11 యాప్లో నలభై తొమ్మిది రూపాయలు పెట్టి గేమ్ ఆడాడు. ఈ మ్యాచ్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో తొలి స్థానంలో నిలిచిన సాదిక్ కోటిన్నర రూపాయలు గెలుచుకున్నాడు. కేవలం నలభై తొమ్మిది రూపాయలు పెట్టుబడితో కోటిన్నర గెలుచుకోవడం పటేగానా గ్రామంలో ఒక్కసారి అలజడి మొదలైంది. మ్యాచ్ అయిపోయిన వెంటనే అతను గెలుచుకున్న డబ్బు మొత్తం వచ్చి సాదిక్ అకౌంట్లో పడింది. సాదిక్ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. దశాబ్దాలుగా కుటుంబాన్ని వేధిస్తున్న పేదరికం ఒక్క క్రికెట్ మ్యాచ్తో కొట్టుకుపోయింది. నెలకు పదివేలు కూడా సంపాదించలేని పరిస్థితిలో ఉన్న సాదిక్ రాత్రికి రాత్రే కోటీశ్వరుడైపోయాడు. లక్ష్మీదేవి తన ఇంటికి నడిచి వచ్చిందంటూ సంబరాలు చేసుకుంటున్నారు సాదిక్ కుటుంబ సభ్యులు. వచ్చిన డబ్బులను వెంటనే సాదిక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. సాదిక్ కుటుంబం మాత్రమే కాదు, పటేగన గ్రామమంతా ఇప్పుడు సంబరాల్లో మునిగిపోయింది. సాదిక్ యజమాని జితేంద్ర కూడా సంబరాల్లో మునిగిపోయాడు. క్రికెట్ వ్యసనంగా మారి బెట్టింగులతో కోట్లకు కోట్లు డబ్బులు పోగొట్టుకుంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో dream11 యాప్లో సాదిక్ ఏకంగా కోటిన్నర గెలుచుకోవడం దేశవ్యాప్తంగా సెన్సేషనల్ అయింది. రాత్రికి రాత్రే కోటీశ్వరుడైన సాదిక్ను అందరూ అభినందిస్తున్నారు. లక్కంటే ఇదేరా అని సాదిక్ను నెటిజన్లు కూడా పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.